హాయ్, హలో, నమస్తే, welcome to A B channel. ప్రతి తల్లికి తన పిల్లల బర్త్డేని చాలా బాగా సెలబ్రేట్ చేయాలని ఉంటుంది. బట్ మనకి బడ్జెట్ ఉండాలి కదా ఏది సెలబ్రేట్ చేయాలన్నా. కానీ మనకున్న తక్కువ బడ్జెట్లోనే కొంచెం గ్రాండ్గా చేయడానికి మనం ట్రై చేయొచ్చు చిన్న చిన్న ఐడియాలతోనే. సో నేను కూడా ఇది నా ఓన్ ఐడియా ఏం కాదు, ఎక్కడో వీడియోస్లో చూసి ఇది బాగుందే అనిపించి చేసిన వీడియో అనమాట. మనసు ఉండాలే కానీ మార్గాలు ఎన్నో ఉంటాయంటారు పెద్దలు. సో ఆ మార్గాన్ని ఎంచుకొని ఒక ఐడియాతో నేను మీ ముందుకు వచ్చేసాను. వీడియోలకైతే వెళ్ళిపోదాం, వచ్చేయండి. హలో అండి, వీడియోలోకి అయితే వచ్చేసాం కదా. సో ఇక్కడ ఒక చిన్న క్రాఫ్ట్ ఐడియా అయితే చూపిస్తున్నాను. సో ఇది కూడా నేను వేరే వాళ్ళ దగ్గర చూసి నేర్చుకున్నదే, ఇప్పుడు చాలా ట్రెండింగ్ అవుతున్న వీడియో అనమాట. సో ఇలా పేపర్ గ్లాస్ తీసుకొని ఫ్రంట్ సైడ్ కట్ చేసి దాన్ని ఒక బాస్కెట్లా తయారు చేయడమే. మనకి ఆ బాస్కెట్లో ఏం కావాలో ఆ ఐటమ్స్ని పెట్టి క్లోజ్ చేయడమే, ఏమీ లేదు, సింపుల్గా ఉంటుంది. సో మనం ఒక్కసారి మనసు పెట్టి చేసామంటే అది పిల్లల దృష్టిలో చాలా పెద్దగా కనిపిస్తుంది. సో మా పాప అయితే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయింది, నిజమా మమ్మీ ఇలా చేస్తున్నావా వావ్ అని. చేసేది చిన్న పని అయినా పిల్లల దృష్టిలో చాలా పెద్దగా కనిపిస్తుంది. అండ్ వాళ్ళకి మనకి మధ్య బాండింగ్ అనేది మరింత పెరుగుతుంది. ఉట్టి చాక్లెటే కాకుండా నేనేం చేశానంటే సింపుల్గా ఒక రెండు క్లిప్స్, రెండు రబ్బర్ బ్యాండ్స్ గర్ల్స్ కోసం అయితే నేను ఈ విధంగా వేశాను. అండ్ బాయ్స్కి వచ్చేసి ఒక మీకు పక్కన కనిపిస్తుంది కదా, ఆ బాల్ ఒకటి చాక్లెట్ ఒకటి వేసి ఈ విధంగా అయితే క్లోజ్ చేశాను. ఈ విధంగా చేసినవన్నీ కూడా నేను బాయ్స్కి వేరుగా గర్ల్స్ వేరుగా సపరేట్గా చేసుకున్నాను. అండ్ జాహ్నా కూడా స్కెచ్ పెన్ తీసుకొని కింద బాయ్స్కి ఏది గర్ల్స్కి ఏది అని చెప్పి సపరేట్గా పెట్టేసింది అనమాట. వాటిని వేరే వేరే ప్యాకింగ్లో పెట్టుకొని మార్నింగ్ లేచి స్కూల్కి తీసుకువెళ్ళింది అనమాట. అండ్ అవి షేర్ చేయడానికి పిల్లలు చాలా ఎగ్జైట్ అయ్యారంట, నేను వస్తాను నీ వెనకాల, నేను వస్తాను నీ వెనకాల పంచడానికి అని చెప్పి. సో చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి, నేనైతే మాటల్లో చెప్పలేను. ఒక్కొక్క టైంలో టీచర్స్ కూడా మాకు లేవా మీ ఫ్రెండ్స్కేనా అని చెప్పి అడిగారంట. I'm very happy. నా వీడియోస్ని చాలామంది టీచర్స్ కూడా ఫాలో అవుతున్నారు కాబట్టి టీచర్స్ మీరు అసలు డిసప్పాయింట్ అవ్వకండి. నెక్స్ట్ ఇయర్ తప్పకుండా మీకోసం కూడా సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేస్తాను. అండ్ నేను ఇక్కడ ఒక చిన్న విషయాన్ని అయితే అబ్జర్వ్ చేశాను. మా పాప లాస్ట్ ఇయరే ఈ స్కూల్లో కొత్తగా జాయిన్ అయ్యింది. అయితే పాత ఫ్రెండ్స్ అందరినీ మిస్ అవుతూ ఉంటుంది, మళ్ళీ కొత్తగా ఫ్రెండ్స్ అవుతారు కాబట్టి తనకి ఎక్కడో అన్కంఫర్టబుల్ అనమాట. అందరూ తన్ని కలుపుకుంటారా లేదా అనే ఫీలింగ్ అయితే ఉండేది. ఎప్పుడు ఎవరు మాట్లాడతారు తనతో క్లోజ్గా, ఎవరు మాట్లాడరు అన్నీ నాతో షేర్ చేసుకుంటూ ఉంటుంది. ఎక్కడో చిన్న ఆ వెలితి అనమాట, అందరూ తనతో మాట్లాడట్లేదు, ఎక్కడో కొంతమంది తనతో ఫ్రెండ్షిప్ చేయడానికి ఆగిపోతున్నారు అని చెప్పి. సో ఎప్పుడైతే నేను ఇలా సర్ప్రైజ్ ప్లాన్ చేసి ఇచ్చానో, సో అసలు వాళ్ళందరూ కూడా చిన్న విషయమే కానీ వాళ్ళందరూ కూడా ఎంత ఎగ్జైట్ అయిపోయి చాహనా చాహనా అంటూ తన చుట్టూ చేరి తన్ని కలుపుకున్న విధానాన్ని చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక్క చిన్న ప్రయత్నము ఇంత మార్పుని తీసుకొచ్చిందా అనిపిస్తుంది. అండ్ మీరు నమ్మరు, నేను స్కూల్కి ఈవినింగ్ తను తీసుకురావడానికి వెళ్ళినప్పుడు తనకంటే ముందుగా తన ఫ్రెండ్స్ నా దగ్గరికి వచ్చేసి చిట్ చాట్ చేస్తూ ఉంటారు. ఆంటీ అలా చేశారు, ఇలా చేశారు, చాలా బాగుంటుంది అండ్ మీ కర్రీస్ బాగుంటాయి ఆంటీ అని చెప్పి నాతో, తనతో ఫ్రెండ్షిప్ ఏమో నాకు తెలియదు కానీ నాతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేస్తున్నారు. సో ఈ బాండింగ్ మంచిది అనిపించింది నాకైతే, ఎందుకంటే తన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్తో నేను కూడా ఫ్రెండ్షిప్ చేసే అవకాశం నాకు వచ్చింది అనిపించింది.
అండ్ ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న పేరెంట్స్కి నేను చెప్పేది ఏంటంటే, మన పిల్లలతో ఎంత బాండింగ్ పెంచుకుంటే వాళ్ళు అంత ఓపెన్ అవుతారు. మనం ఎంత స్నేహం చేస్తే వాళ్ళు అంత స్నేహం చేసి మనకి దగ్గర అయ్యి వాళ్ళ పర్సనల్ విషయాల్ని కూడా మనతో షేర్ చేసుకుంటారు. మీరు నమ్ముతారో నమ్మరో, స్కూల్లో కూడా వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. కొన్ని చెప్పుకోలేని ఉంటాయి. పేరెంట్స్కి చెప్పాలన్నా వాళ్ళు ఆలోచిస్తారు, మళ్ళీ తిరిగి వెంటనే స్కూల్కి వచ్చి అడుగుతారా ఏంటని కొన్ని విషయాలు దాసేస్తూ ఉంటారు. సో ఎప్పుడైతే మనం బాండింగ్ పెంచుకుంటామో అప్పుడు వాళ్ళు మన దగ్గర ఓపెన్ అవుతారు. పలానా జరిగింది ఈరోజు, నన్ను ఇలా చేశారు అలా చేశారని. మీరు అర్థం చేసుకోండి ఆడపిల్లలకి ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అనేది. సో అలాంటి విషయాలు మనతో షేర్ చేసుకోవాలంటే ముఖ్యంగా మనం వాళ్ళతో చాలా ఫ్రెండ్లీగా ఉండాలి. ఈ రోజుల్లో ఎక్కువగా ఫ్రెండ్షిప్ చేయాలి వాళ్ళతో.
పిల్లలు అలా మనతో ఓపెన్ అయ్యి ఫ్రెండ్లీగా ఉండాలి అంటే ముందు మనలో కూడా కొన్ని చేంజెస్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం అయితే ఏం లేదు, ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండాల్సిన అవసరం అస్సలు లేదు. జస్ట్ మన ఈ మధ్యకాలంలో బంధాల్ని చెడగొడుతున్నది ఒక మొబైల్ ఫోను. ఆ మొబైల్ ఫోన్ని పిల్లలున్న ఆ కాసేపు మనం పక్కన పెట్టేస్తే కనుక, సో వాళ్ళు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు స్కూల్లోనే ఉంటారు. మిగతా టైంలో మనం మొబైల్ చూసుకున్నా వాళ్ళకి తెలియదు కాబట్టి నష్టమే లేదు. సో ఆ కాస్త టైం వాళ్ళున్న ఆ ఈవినింగ్ టైము, నైట్ టైము, ఆ కాస్త టైం కూడా మనం ఒక ఫోన్ పట్టుకొని వాళ్ళని కాసేపు ఫోన్ చూసుకోండి అని వదిలేసే కంటే కూడా సో మనం వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడానికి అది మంచి టైం అని నేను చెప్తాను. అండ్ అలాగే వాళ్ళకి ఇష్టమైన ఫుడ్స్ చేస్తున్నప్పుడు, స్నాక్స్ చేస్తున్నప్పుడు కొంచెం వాళ్ళకి నచ్చినట్టుగా వెరైటీగా డెకరేట్ చేసి ఇవ్వడం అనో, లేదంటే ఇప్పుడు ఒక దోశ వేస్తున్నారు అనుకోండి, ఆ దోశ నార్మల్గా ఒక రౌండ్గా వేసేసి ఇచ్చేయటం కాకుండా ఏదైనా షేప్ లాగా వేసి ఇచ్చారనుకోండి, ఫర్ సపోజ్ లవ్ సింబల్ అనో, లేదంటే ఒక ఫేస్ లాగా వేయటమో, దానికి చట్నీనో టమాటా సాస్నో ఐస్ నోస్ లాగా పెట్టి ఇవ్వడమో అలాంటివి చేశారనుకో వెంటనే పిల్లలు మనతో చాలా ఫ్రెండ్లీగా అయిపోతారు. మీరు ఒకసారి ట్రై చేయండి, ఇవన్నీ నేను చేసే చెప్తున్నాను. నా మట్టుకు నాకైతే బెస్ట్ రిజల్ట్ ఉందని చెప్తాను. సో ఇదండి వీడియో అయితే. సో ఫైనల్గా ఇవన్నీ నేను రెడీ చేసుకొని పాప బర్త్డేకి అయితే నేను రెడీ చేస్తాను అనమాట. పాపం ఇవన్నీ అయ్యేటప్పటికి నిద్ర కూడా పోయింది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.